రాజశేఖర రెడ్డి పిట్ట అడుగుతుంది వివేకానంద రెడ్డి పిట్ట అడుగుతోంది మా గోంకు చాచి అడుగుతున్నాం న్యాయం చేయండి న్యాయం చేయండి మీరే నిర్ణయతలు మీరే నిర్ణయతలు ఒక వైపు రాజశేఖర రెడ్డి పిట్ట నిలబడింది ఇంకోవైపు రెడ్డి గారి తమ్ముడిని వివేకానంద రెడ్డి గారి హత్య చేయించిన వినాశి రెడ్డి గారు ఇంకో వైపు నిలబడ్డారు ఎంపీగా ఎవరు కావాలో రెడ్డి బిడ్డ కావాలో లేకపోతే హత్య చేసిన అవినాష్ రెడ్డి గారు కావాలో మీరు ఒక ఒకవైపు న్యాయం ఉంది ఇంకోవైపు అధికారం ఉంది ఒకవైపు ధర్మం ఉంది ఇంకోవైపు డబ్బు ఉంది మీరు ఏ వైపు నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది నేను రాజశేఖర రెడ్డి బిడ్డను నేను రాజశేఖర రెడ్డి బిడ్డను పులి కడుపున పులి పులి గడుపున పులే పుడుతుంది ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ ఎవ్వరికి భయపడేది కాదు అలాగే అన్యాయం జరుగుతుంటే సహించేది కూడా కాదు ఇక్కడ అన్యాయం జరుగుతుంది కాబట్టి ఒక హంతకుడిని మళ్లీ గెలిపించకుండా ఒక హంతకుడు మళ్లీ చట్ట సభలకు వెళ్ళకూడదని ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ నిర్ణయం తీసుకుని ఇక్కడ నిలబడింది మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు ఈ రోజుటికి నాలుగు రోజులు అయింది కడప ఎంపీగా నేను నిలబడుతున్నారు అని నేను కడప పార్లమెంట్ స్థానంలో తిరగబట్టి నాలుగే రోజులైంది నాలుగు రోజులు అయిందో లేదో ఈరోజు వచ్చిన వార్త అవినాష్ రెడ్డి గారిని